ముద్దాయి భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ముద్దాయి, గరిశపాటి లక్ష్మీదేవి ముద్దాయి,
ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెడుతున్నాడు? అరెస్ట్ చేసినారా ఇంతవరకు?
గురునాథ్ రెడ్డి ముద్దాయి.
వీడియోలో ఎక్కడ నేను నేను
పోలీ పోలీసులు షేమ్. ఒక జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసును వాళ్ళ అమ్మ మొగుడికి చెప్పుకోపోన్నాడు. స్టేషన్కి పోయి కంప్లైంట్ చేయలేరా మీరు? పోలీసు వాళ్ళు ఈ స్టేషన్ లో కేసు రిజిస్టర్ చేయలేరా?
పెద్ద మైనార్టీ మీద ప్రేమ అంటారు ఎమ్మెల్యే గారు. ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉండే ఎస్ఐ కూడా ఆయన ముస్లింసే. రిజిస్టర్ ఆఫీస్ సబ్ రిజిస్టర్ ఉండే sub registrar ముస్లిమే.
three not seven ఇగో ఎఫ్ఐఆర్ కాపీ పదహారు నెలలు అయింది. ఇరవై సార్లు మీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కు వాట్సాప్ లో మెసేజ్ చేసినా, కంప్లైంట్ చేసినా రాళ్లతో కొట్టినారు. షేమ్. ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు వచ్చారు సన్నాయి. ఒక మహిళా ఎస్ఐని కొట్టా ముద్దాయిని పట్టుకోలే. ఒక ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, బీసీకి సంబంధించిన అధికార party M L C, same two years అయింది ఇదే పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి. మా ఫోన్ కాల్ డేటా తీపిస్తారా? ఎనిమిది సార్లు నా ఫోన్ కాల్ డేటా తీస్తాడా? ఏం నేనేమన్నా తీవ్రవాదినా? నేనేమన్నా దొంగనా? ఎస్పీ ఎస్పీ గారిని తిడితే, ఎస్ఐ గారిని కొడితే భయం అయితే చెప్పాలా పోలీసు వాళ్ళు? మాకు భయం ప్రొద్దుటూరులో, మేము పని చేయలేము. ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాజ్యాంగం ఇది. కిడ్నాప్ కేసా? ఎవరో రాండి చూపిస్తా. ఇదిగో ఎఫ్ఐఆర్ కాపీ. యాంటిసిపేటరీ బెయిల్ వేసినాడు, మీకు తెలుసు. యాంటిసిపేటరీ బెయిల్కు మీరు సహకరించినారు, బెయిల్ రాలే. ఏమో విలేకరులను అడుగుతారా ప్రొద్దుటూరు ప్రజలు చెప్పండి. భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, గురునాథ రెడ్డి, గరిశపాటి లక్ష్మీదేవి లేరా ప్రొద్దుటూరులో? ఎమ్మెల్యేతో పాటు పక్కన లేరా? సెల్యూట్లు కొడుతున్నారు. ముందర మినిస్టర్ క్యాన్వాయ్ పెట్టినట్టు సైరన్లు కొడతా బండి పోతున్నారు కదా. ఈ ముద్దాయిలు కనబరాలేరా పోలీసు వాళ్ళకు? ఇదే పోలీస్ స్టేషన్ లో
మా అందరినీ లోపల వేసి ఎలక్షన్ జరిపించుకోవాలని అనుకుంటే ముందే చెప్పండి, లోపల వేయండి.
లోపల వద్దయ్యా ఎన్కౌంటరు, ఎన్కౌంటర్ మేలు, ఎన్కౌంటర్ చేయండి.
ఆ పోతుంది సమస్య, చేసుకోండి.
పేర్లు చెప్పండి, పలానా డేట్లో పలానా వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తామని.
ఆ అంతే కదా, ఏమవుతుంది? ఇంత దుర్మార్గమా?
టూ మినిట్స్ కంప్లీట్ చేయని.
మాట్లాడినే ఉన్నా.
మా డిమాండ్స్ ఎంతో చెప్పండి, మేము వీడికి ఎందుకు వచ్చామో చెప్పాలి. Let me complete two minutes, let me complete two minutes, two minutes, two minutes.
నేను ఇన్నే కదా.
Kishore, Subbarayudu, Farooq Akram. ఈ ఫారూక్ అక్రమ్ ఇద్దరు ఈ ఎఫ్ఐఆర్లో ఉండబడిన ఎమ్మెల్యే గారి కేసు అవుతాం. మూడోది, దస్తగీరన్నను మీరు చేసినారు, రైట్? చట్టంకి లోబడి వాళ్ళు ఏం తప్పు చేసినా శిక్షించింది. నేను మాట్లాడదలుచుకున్నాను. ఆయన కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకోవచ్చు.